కృపాచేత సంపూర్ణమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. దేవుని వాక్యాన్ని చదువుకొని ఈరోజు వాక్య ధ్యానంలోకి మనం ముందుకు వెళదాం. బైబిల్ గ్రంథంలో నుండి, కొత్త నిబంధన గ్రంథంలో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనాన్ని మనం బైబిల్ గ్రంథంలో నుండి చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. saathvikulu dhanyulu, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. saathvikulu dhanyulu, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ప్రార్థన. ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, కృప కలిగిన మా తండ్రివి, రక్షకుడు, విమోచకుడు, 7 నక్షత్రములు కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించే దేవుడు అయినందుకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ పూట నీ వాక్యాన్ని ప్రభు మీ చేతులకు అప్పగించుకున్నాం. వింటున్న నీ బిడ్డల జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చండి. వాక్యాన్ని విని దాని ప్రకారం ప్రవర్తించు వారేటట్లుగా చూడండి. భూలోకములో ప్రభు నీకు కావలసినటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు నీ బిడ్డలకు అందించి నీ రాజ్యానికి వారసులుగా తయారు చేసి దీవించి మేలుతో నింపమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉన్నటువంటి 5వ వచనాన్ని మనం చదువుకున్నాం. క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ సంఘాలు, లేక క్రైస్తవమైనటువంటి స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఈ 5వ అధ్యాయంలో ఉన్నటువంటి నవధన్యతల గురించి తెలియని వారు అంటూ ఉండరు. ప్రతి చర్చిల్లో అంటే దాదాపు 70% అన్ని చర్చిల్లో ఓ పక్క 10 ఆజ్ఞలు, మరో పక్క 9 navadanyathulu బోర్డు మీద రాయనివ్వండి, కార్డుల మీద రాయనివ్వండి, ఏదో ఒక విధంగా ఈ సంఘాల్లో నవధన్యతలు అనేవి కనిపిస్తున్నాయి. సండే స్కూల్ పిల్లలకు కూడా ప్రతి ఒక్క సండే స్కూల్ టీచర్ ఈ navadanyathulu, 9 navadanyathulu, 10 ఆజ్ఞలు కంటత పెడతారు. ప్రతి క్రైస్తవుడు కూడా ఈ నవధన్యతలను కంటత వచ్చి ఉంటాయి. యేసు ప్రభు వారు మాట్లాడిన ఈ నవధన్యతలు 5వ అధ్యాయం కానివ్వండి, 6వ అధ్యాయం కానివ్వండి, 7వ అధ్యాయం కానివ్వండి, ఈ మత్తయి సువార్తలో ఉన్న 3 అధ్యాయాలను కొండ మీద ప్రసంగం అంటారు.
అదే అక్కడ బైబిల్లో మనం చూడగలుగుతాం. యేసు కొండ ఎక్కి కూర్చున్నప్పుడు జన సమూహమును చూచి నోరు తెరిచి ఇలాగును మాట్లాడసాగిన రాయబడి. కొండ మీద యేసు ప్రభువారు ఈ ప్రసంగం చేశాడు కనుక ఇది konda meda prasangam అని చెప్తున్నారు. ఈ నవధన్యతలో ఒక్కొక్క ధన్యత ఒక్కొక్క ఆణిముత్యము లాంటిది, బంగారము కంటే విలువైనది, శ్రేష్టమైనది. ఈ లోకములో ఉన్నటువంటి వస్తువులన్నిటికంటే, పదార్థాలన్నిటికంటే విలువైనది, శ్రేష్టమైనది ఈ నవధన్యతలు. ఒక్కొక్క ధన్యత ఒక్కొక్క ఆత్మీయ అర్థాన్ని కలిగి ఉంది. మనం చదువుకున్న 5వ వచనంలో ఉన్నటువంటి ఆ ధన్యత కుటుంబానికి సంబంధించిన ఆశీర్వాదాలను, ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఆధ్యాత్మికతను, ఒక వ్యక్తి యొక్క జీవితంలో దేవునితో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాన్ని, సమాధానాన్ని, అభివృద్ధిని, దేవుని పట్ల ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ను పెంచడానికి ఉపయోగపడేదే ఈ 5వ అధ్యాయం 5వ వచనంలో ఉన్న నవధన్యత. దాన్ని యేసు ప్రభు వారు ఏమని పలికారంటే, saathvikulu dhanyulu. ఈ భూలోకంలో మనుషులు క్రైస్తవులు అనబడుతున్న వారు, దేవుణ్ణి ఎరిగినటువంటి వారు, దేవుని చేత ఎరగబడిన వారు, రక్షణ పొందిన వారు ఎలా ఉండాలో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్న ఈ మాట చాలా విలువైనది. ఎందుకు విలువైనదంటే, యేసు ప్రభు వారు కూడా ఏ మాట మాట్లాడినా, ఆయన ఏమి చెప్పినా ఆయన ముందు ఆచరించేవాడు, ఆ తర్వాత దాన్ని ప్రకటన చేసేవాడు. ఆయన ఆచరించకుండా ఆయన ఏ రోజు కూడా ఏది కూడా చెప్పలేదు. ఆయన గురించి మత్తయి గారు ఏం రాశాడంటే, మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 29వ వచనం 30వ వచనంలో ఈ మాటలు ఉన్నాయి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ఈ మాటలు ఉన్నాయి. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నది అన్నాడు. అవునండి, యేసు ప్రభు వారు శిష్యులను పిలిచాడు, జన సమూహాన్ని పిలిచి అన్నాడు, నన్ను వెంబడించండి, నా దగ్గరికి రండి, నేర్చుకోండి. ఏమి నేర్చుకోవాలి? సాత్వికంగా ఉండటం ఎలాగో నేర్చుకోవాలి.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా యొద్ద నేర్చుకోండి, ఎందుకంటే మీ ప్రాణాలకు విశ్రాంతి. కుటుంబంలో కలహాలు, సమాధానాలు లేకపోవటాలు, ఇబ్బందులు రావటాలు, సమస్యలు రావటాలు, ఆందోళనలు, విసుగుదల, నిరాశ, నిస్పృహ, కోపం, ద్వేషం, పగ, ప్రతీకారాలు ఈనాడు క్రైస్తవ కుటుంబాల్లో ఎక్కువగా కనబడుతున్నాయి. అంత్యకాలాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. అంత్యక్రీస్తు లోకాన్ని, రాజ్యాన్ని ఏలటానికి సిద్ధపడుతున్న దినాల్లో మనం ఉన్నాం. పౌలు గారు తిమోతితో అదే మాట్లాడుతున్నాడు. నా కుమారుడా తిమోతి, అంత్య దినాల్లో అపాయకరమైన కాలములు వచ్చును గనక మనుషులు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు? మనుషుల యొక్క లక్షణాలు ఆయన చాలా లక్షణాలు చెప్పాడు. ఆయన చెప్పిన మాటల్లో చాలా విలువైనటువంటి మాటలు అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నాడు. తిమోతికు రాసినటువంటి రెండవ పత్రికలో 3వ అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్న మాట, అంత్య దినాలలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోను. ఎలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. తిమోతితో పౌలు గారు అన్నాడు, పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారయ్యుందురు. నా కుమారుడా తిమోతి, ఇటువంటి వారికి నీవు విముఖుడవయ్యుండు, ఇటువంటి వాటికి నువ్వు దూరంగా ఉండు. అవును, చివరి దినాల్లో మనం ఉన్నాం. మనకు అవసరమైనది సాత్వికం. సాత్వికం అనేది మన జీవితాల్లో ప్రశాంతతను తీసుకొస్తుంది. సాత్వికం అనేది జీవం కలిగిన దేవుణ్ణి నీ దగ్గరకు తీసుకొస్తుంది. సాత్వికం అనేది నీ కుటుంబంలో నిరాశను తొలగిస్తుంది. సాత్వికం అనేది నీ బిడ్డల జీవితాల్లో, నీ భార్య, నీ భర్త, నీ కుటుంబ జీవితాల్లో ఉన్నతమైనటువంటి ఉన్నతమైన ఉన్నతమైన బహుమానాల వైపుకు నడిపించేది ఏమిటంటే సాత్వికం. సొలొమోను మహారాజు కూడా సామెతల గ్రంథంలో 14వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన మాట్లాడతాడు, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నిప్పించు మాట కోపమును రేపును.
మృదువుగా సాత్వికంగా నువ్వు ఎప్పుడైతే మనుషులతో మాట్లాడతావో, సాత్వికమైన మాట, సాత్వికమైన మనసు, సాత్వికమైన జీవితం శత్రువుని సైతం మిత్రులుగా మార్చింది. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అలా సాత్వికం కలిగి దీవించబడి దేవుని చేత నడిపించబడినటువంటి ఒక వ్యక్తిని నేను మీకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నా. చాలా మంది ఉన్నారు దేవుడు పట్ల, ప్రజల పట్ల, ఇశ్రాయేలీల పట్ల సాత్వికం కలిగిన ప్రజలు చాలా మంది ఉన్నారు. నాయకులు చాలా మంది ఉన్నారు, ప్రవక్తలు చాలా మంది ఉన్నారు. అలాంటి కోవకు చెందిన వారిలో ఒక వ్యక్తిని నేను మీకు ఇప్పుడు బైబిల్ గ్రంథంలో గుర్తు చేస్తున్నా. పాత నిబంధన కాలంలోకి మనం వెళ్ళగలిగితే, సంఖ్యాకాండంలోకి మనం వెళ్ళగలిగితే, సంఖ్యాకాండం 12వ అధ్యాయంలోకి మనం వెళ్ళగలిగితే, స్వయంగా జీవము కలిగిన దేవుడే మాట్లాడుతున్న మాట మనం అక్కడ వినగలం. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. యెహోవా ఆ మాట వినెను, moshe భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా ఆ మాట వినెను. దేవుడు అంటున్నాడు, moshe భూమి మీద ఉన్న వారందరిలో, ఈ భూమి మీద ఉన్న వారందరిలో చాలా విలువైన మనిషి, సాత్వికం కలిగిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే moshe అని దేవుడు సాక్ష్యం చెబుతున్నాడు. ఏ ఆదాముని గురించి ఎందుకు చెప్పలేదు? అబ్రహాముని గురించి ఎందుకు చెప్పలేదు? దావీదుని గురించి ఎందుకు చెప్పలేదు? అపోస్తుడైన పౌలు గారి నుంచి ఎందుకు చెప్పలేదు? 12 మంది శిష్యుల గురించి ఎందుకు చెప్పలేదు? వారిలో ఆ లక్షణాలు తక్కువగా ఉన్నాయి కనుక, mosheలో సాత్వికం ఎక్కువగా ఉంది కనుక. ఏమిటి ఈ సందర్భం? బైబిల్ గ్రంథంలో moshe గారు మొదటి భార్య సిప్పోరా చనిపోయిన తర్వాత ఆయన రెండవ వివాహాన్ని చేసుకున్నాడు. కూషు దేశపు స్త్రీని moshe పెళ్లి చేసుకున్నాడు. ఈ సంగతి moshe గారి యొక్క అన్న అయినటువంటి aharonuకు చెప్పలేదు. ఆయన moshe గారి యొక్క సిస్టర్ గారైనటువంటి miriyamuకు చెప్పలేదు. వాళ్ళిద్దరికి చెప్పకుండా moshe గారు కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు.
ఎందుకు చేసుకున్నాడో అది దేవుని సంకల్పం, అది దేవుని చిత్తం. ఆ చిత్తాన్ని moshe గ్రహించాడు, కానీ miriyamu aharonu గ్రహించలే. వాళ్ళిద్దరు మంచోళ్లే. aharonu mosheకు మంచిగా మరి ఇశ్రాయేలు దేశాన్ని, కనాను దేశాన్ని నడిపించేటప్పుడు ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకురావటానికి mosheని నాయకత్వంలో aharonu కూడా దేవుడు తోడు చేసి, దేవుడు చెప్పాడు, moshe మీ అన్నయ్య aharonu ఉన్నాడు, చమత్కారంగా మాట్లాడతాడు అన్నప్పుడు moshe aharonu పిలిచినప్పుడు aharonu వచ్చాడు. aharonu moshe ఇద్దరు కలిసి ఇశ్రాయేలు నడిపించాడు. moshe అహరోనుకి దేవుడిగా ఉన్నాడు. moshe మాట అయితే aharonu మాట్లాడి చెప్పేవాడు. miriyamu ఇశ్రాయేలు నడిపించేటప్పుడు యోర్దాను దాటిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలను ఆరాధనలో 6 లక్షల మందిని గంభీరమైన సంగీత స్వరాలతో, ఏమండి తంబూర సితారాలతో 6 లక్షల మంది ఇశ్రాయేలును ఆరాధనలోకి నడిపించిన మంచి మనిషి miriyamu. ముగ్గురు మంచోళ్లే, ఆత్మీయత కలిగిన వాళ్ళే. moshe తల్లిదండ్రులను, aharonu, mosheను, miriyamuను ప్రభు కొరకే పెంచారు. తమ బిడ్డలు దేవుని పనిలో ఉండాలని వాళ్ళు ఆశపడినట్లుగానే గంభీరంగానే పెంచారు. మంచోళ్లే. అయితే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకునే తలికే కొంచెం miriyamu aharonu moshe మీద సనగటం ప్రారంభించారు. కారణం ఏంటో తెలుసా? moshe పుట్టినప్పటి నుంచే అందగాడు. moshe ఎర్రటి వాడు, సుందరుడైన వాడు. బాలుడైన mosheను చూసినప్పుడు ఐగుప్తు యొక్క ఫరో కుమార్తె నైలు నదిలో చూసినప్పుడు అబ్బా moshe సుందరుడై ఉండట చూసి నీటిలో నుంచి తీయబడ్డాడు కనుక moshe అని పేరు ఆంబెట్టింది. అంత అందగాడైన moshe కూషు దేశస్తులంటే ఆఫ్రికా దేశానికి చెందినవాడు, నల్లగా ఉంటారు. అందుకని ఇంత ఎర్రటి వాడు మాకు చెప్పకుండా నల్లగా ఉన్నటువంటి ఆ స్త్రీని పెళ్లి చేసుకున్నాడని miriyamu aharonu moshe మీద సనగటం ప్రారంభించాడు. అప్పుడు moshe గారు ప్రత్యక్షపు గుడారములో దేవుని సన్నిధిలో ధూప వేదిక దగ్గర ఆయన ధూపం వేస్తున్నాడు, అనగా ప్రార్థన చేస్తున్నాడు. miriyamu సనిగిన సంగతి, aharonu సనిగిన సంగతి పాప moshe గారికి తెలియదు, ఎవరికీ తెలియదు. moshe దేవుని ప్రత్యక్ష గుడారములో ఆయన ధూప వేదిక దగ్గర ధూపం వేస్తూ దేవుని ఘనపరుస్తూ దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు.
miriyamu aharonu ఇంటి దగ్గర సనగటం ప్రారంభించాడు. ఏమని సనిగారు? 12వ అధ్యాయం సంఖ్యాకాండం 1-2 వచనాలు. moshe కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకుని ఉండెను కనుక అతడు పెళ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి miriyamu aharonu అతనికి విరోధంగా మాట్లాడిరి. విరోధంగా మాట్లాడారు, సనిగారు. ఏ దేవుడు moshe చేత మాత్రమే పలికించినా, moshe చేతనే పలికించినా మా చేత పలికింపలేదా? దేవుడు మోషేనే నాయకుడిగా ఎన్నుకున్నాడా? మేం కాదా? మోషేనే పరిశుద్ధుడా? మోషేనే గొప్పవాడా? వాడు మా తమ్ముడు, అది ఇదని నిష్ప్రయోజనమైన మాటలన్నీ వాడారు. బైబిల్ చెబుతాం, యెహోవా యందు భయభక్తులు గలవారు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించును అని మలాకీ గ్రంథంలో ఉన్నది. జీవము కలిగిన దేవుడు వింటున్నాడు. దేవుని బిడ్డలారా, సేవకుని గురించి మాట్లాడినా, పరిశుద్ధులను గురించి మాట్లాడినా, వంకరగా మాట్లాడినా, నిజం మాట్లాడినా, ఒక వ్యక్తిని గురించి దేవుని బిడ్డలైన వారు మాట్లాడుకునేటప్పుడు పరిశుద్ధుల మాటలు దేవుడు వింటాడు. రేపటి రోజున తీర్పులో తీసుకొస్తాడు. ఈ miriyamu aharonu moshe మీద వ్యతిరేకంగా విరోధంగా మాట్లాడిన మాటలు దేవుడు విన్నాడు. యెహోవా దేవుడు విని మోషేతో మాట్లాడుతున్నాడు. moshe, అప్పటికి moshe ప్రత్యక్ష గుడారం నుండి బయటకు వచ్చాడు. ఇంటికి రాబోతుంటే, moshe, నీవు నీ అన్నయ్య aharonu, నీ అక్కైన miriyamu ను తీసుకొని మరలా ప్రత్యక్ష గుడారంలోనికి రండి, నేను మీతో మాట్లాడాలి. moshe గారు భయపడ్డారు. కారణం, ఇప్పుడే ప్రత్యక్ష గుడారములో ధూపవేదిక దగ్గర దేవుని ఘనపరిచి ధూపం వేసి వచ్చానే, ఈ ధూపంలో ఏదైనా లోపముందా, పాపముందా, నేనేమైనా మాటల ద్వారా ప్రవర్తన ద్వారా దేవునికి కోపం తెప్పించానా అని తన అంతరంగాన్ని, తన మనసును ఆయన తన మీద తను విమర్శించుకుంటున్నాడు. కానీ బైబిల్ చెబుతా ఉంది, తీసుకురా అన్నప్పుడు miriyamu aharonu తీసుకొని వచ్చారు. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు మేఘము రూపములో, మేఘ రూపములో ఆ యొక్క మందిరములోనికి దేవుడు వచ్చాడు. moshe aharonu వచ్చినప్పుడు మోషేను మాత్రమే లోపలికి పిలిచాడు. miriyamu aharonu బయట కూర్చోబెట్టి దేవుడు అన్నాడు, నా సేవకుడైనా moshe మీద మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అతడు మిక్కిలి సాత్వికుడు, అతడు మిక్కిలి సాత్వికుడని దేవుడే స్టేట్మెంట్ ఇచ్చాడు. గ్రహించావా? దేవుడు సాక్ష్యం చెప్పాడు ఒక వ్యక్తిని గురించి. కారణం ఏంటో తెలుసా? సాత్వికమైన మనసు మూడు లక్షణాలను, మూడు ఆశీర్వాదాలను ఇస్తుంది. ఒకటి, రెండవ సమూయేలు గ్రంథం 22:36 ప్రకారం నీ సాత్వికము నిన్ను గొప్ప చేయును.
రెండవ ఆశీర్వాదం ఏమిటంటే సామెతల గ్రంథం 14:30 ప్రకారం సాత్విక మనస్సు శరీరానికి జీవాన్ని కలుగజేస్తుంది. మూడవ ఆశీర్వాదం ఏంటంటే సామెతల గ్రంథం 15:4 ప్రకారం సాత్వికమైన నాలుక జీవవృక్షము లాంటిది. కనుక దేవుడు సాత్వికమైన మనసు కలిగి ఉండమని ఎందుకు మాట్లాడుతున్నాడు? moshe సాత్వికుడని ఎందుకు చెప్తున్నాడు అంటే mosheను దేవుడు గొప్ప చేయటానికి, moshe శరీరమును జీవము కలిగిన శరీరంగా చేయటానికి, moshe నాలుక జీవవృక్షం కలిగిన నాలుకగా చేయటానికి అలా దేవుడు చేశాడు. moshe గొప్పవాడయ్యాడు. కారణం ఏమిటంటే mosheలో ఉన్నటువంటి సాత్వికమైనటువంటి జీవితం అది యేసు ప్రభువులో ఉంది, mosheలో ఉంది. వాక్యం వింటున్న నీలో ఉన్నదా? సాత్వికుడయ్యాడు కనుక moshe గొప్పవాడయ్యాడు. యేసు ప్రభు సాత్వికుడు కనుక ఆయన గొప్పవాడయ్యాడు. నీవు కూడా గొప్పవాడివి కావాలంటే, నీ కుటుంబము గొప్పగా ఉండాలంటే, నీ పిల్లలు గొప్పగా ఉండాలంటే, నీవు గొప్పగా ఆశీర్వదించబడాలి అంటే saathvikulu dhanyulu, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఈనాడు భూలోకంలో స్థలాల కోసం కొట్టుకొని చచ్చిపోతున్నావు. కానీ నువ్వు సాత్వికంగా ఉంటే నువ్వు అడిగినది, నువ్వు ఊహించిన దానికంటే గొప్పది ప్రభు నీకు ఇస్తాడు. నమ్మితే మహిమను చూస్తావు. ప్రభు ఈ మాటలు దీవించి మీ కుటుంబాలలో మీకు సాత్వికమైన జీవితాన్ని అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా యేసయ్యా, నీకు వందనాలు. సాత్వికుల ధన్యులని moshe జీవితాన్ని మాకు ముందు పెట్టావు. mosheలాగా మేము సాత్వికం కలిగి ప్రభు కొరకు జీవించాలా, భూలోకంలో దీవెన పొందేలా చూడమని, దీవించి ఆశీర్వదించమని మా మనవలు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థన ముగించి ఆశీర్వదించి అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మక సన్నిధి సహవాసం దీవెన మీ అందరికి తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.